హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మన ఒంట్లో కొవ్వుని కరిగించిద్ది, చెడు రక్తాన్ని ప్యూరిఫై చేస్తుంది, కొలెస్ట్రాల్ని తగ్గించిద్ది, బరువుని మనం ఇవన్నీ చేస్తే మనం బరువు ఈజీగా తగ్గుతాం. ఇంకా కంటికి మంచిది, జుట్టుకి మంచిది, ఇన్ని మంచి ఉన్న ఒక్క ప్రోడక్ట్ అండి ఇవాళ మనం చేసేది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఆ మిక్సీ జార్లో 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనకి ఎంత కావాలంటే అంత కరివేపాకు, తర్వాత కొంచెం జీలకర్ర, నేనైతే 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఇంకా 5 రెబ్బలు వెల్లుల్లి. ఇవన్నీ బాగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. చిన్న గ్లాసులో కూడా హాఫ్ గ్లాసులో ఇంకా హాఫ్, చిన్న గ్లాసులో కూడా హాఫ్ పోసాను వాటర్, ఎందుకంటే బాగా మెత్తగా పేస్ట్ లాగా కరిగిపోవాలని. చూడండి ఇలా. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకొని ఫస్ట్ ఒక బాండీ పెట్టుకున్నానండి. ఆ బాండీ సిమ్లో పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్స్ కాదు, 4 టేబుల్ స్పూన్స్ కరెక్ట్గా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా కొంచెం మరీ బాగా హీట్ అవ్వకూడదండి, మరీ లోలో ఉండకూడదు. కరెక్ట్గా వేగితే కరెక్ట్గా కాగాలన్నమాట ఆయిల్. ఆయిల్ కాగాక ఫస్ట్ అయితే మనం ముందు కొంచెం శనగగుండ్లు అంటే కొంత శనగ విత్తనాలు, జీడిపప్పు వేయించుకోవాలి. ఇవి కరెక్ట్గా వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ మాడిపోకూడదండి, మరీ అసలు కాలి కాలినట్టుగా ఉండకూడదు, దోరగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని నేను తీసేసుకుంటాను. ఇంకా వేగిపోయాయండి, సరిపోతుంది మనకి. ఇవి వేగాయని కూడా స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆ టైంలో తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకున్నాను కదా. ఇప్పుడైతే అదే బాండీలో అదే ఆయిల్లో తాలింపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం బాగా దూరగా వేగాలి.
చూడండి, దోరగా వేగొస్తున్నాయి. ఒక్క నిమిషం అంతేనండి, వేగిపోతున్నాయి. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయండి. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న మిక్సీలో అది ఉంటుంది కదండి కరివేపాకు పేస్ట్, దాన్ని వేసుకుందాం. ఈ కరివేపాకు పేస్ట్ వేసాక సిమ్లో ఉంచుకొని బాగా తిప్పుతూ అడుగంటకుండా చూసుకోవాలండి. ఎందుకంటే ఇది పేస్ట్ లాగా కొంచెం మరీ వాటర్గా లేదు కదా, కొంచెం గట్టిగా ఉంది. అస్సలు అలానే ఉంచకుండా తిప్పుతూనే ఉండాలి. దీన్ని ఎంతవరకు వేయించుకోవాలంటే పచ్చివాసన పోయి మనకి మంచి స్మెల్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. కరివేపాకు కూరల్లో వేసినా దేంట్లో వేసినా పిల్లలు ఈజీగా తీసేసి పక్కన పెడతారు. అదే ఇలా చేసి చూడండి, అస్సలు తీయటానికి కూడా వాళ్ళకి ఛాన్సే లేదండి. ఎక్కడ తీస్తారు అసలు, అంత మెత్తగా పేస్ట్ అయిపోతే. అది కాక చాలా మంచిది, కంటికి మంచిది, ఒంటికి మంచిది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగిద్ది, ఇంకా కొవ్వుని కరిగిస్తుంది. బాగా పచ్చివాసన పోయి దోరగా ఆ పేస్ట్ కూడా వేగాక అన్నానికి ఈ పేస్ట్కి మొత్తానికి సరిపడా సాల్ట్ మొత్తం వేసేసుకుందామండి. ఈ సాల్ట్ మొత్తం బాగా పేస్ట్లోకి కలిసిందాకా కలుపుకొని ఇప్పుడైతే ముందుగా మనం అన్నం ఆల్రెడీ వండుకుని పక్కన పెట్టుకుంటాం కదా అన్నం, దాన్ని తీసేసుకొని పెట్టుకుందాము. అన్నం కొద్దిగా చల్లారి ఉంటేనేమో సిమ్లోనే ఉంచండి, అదే అన్నం అయితే వేడిగా ఉంటే స్టవ్ ఆపేసుకోవచ్చు. మనకి ఈ కరివేపాకు పేస్ట్కి ఎంత క్వాంటిటీ అయితే అన్నం సరిపోతుందో అంత క్వాంటిటీ వేసుకొని బాగా కలిసిపోయేటట్టు అన్నంలో కలుపుకోండి. అంతే అండి. అసలు దీంట్లో వేసిన అల్లం పైత్యానికి పనిచేస్తుందండి, జీలకర్ర అరుగుదలనిస్తుంది, మళ్ళీ కరివేపాకు కంటికి, జుట్టుకి, బ్లడ్ సర్క్యులేషన్కి ఇన్ని పనిచేస్తుందండి. అసలు ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, కరివేపాకు రైస్ మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే కరివేపాకు రైస్ రెడీ అండి. దాన్ని బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇప్పుడైతే ముందుగా వేయించుకున్న జీడిపప్పు శనగిత్తనాలు వేసుకొని గార్నిష్ చేసుకుందాం.